హాయ్ అండి, hello, this is Manjusri. Welcome back to Manjusri Collection. Manjusri కలెక్షన్స్లో ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ మ్యాష్మెల్లో sarees అండి. మ్యాష్మెల్లో sarees కి కంప్లీట్గా కంచి బార్డర్, శారీ మొత్తం వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ తోటి బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. చాలా ఎక్సలెంట్ కలర్, ఎక్సలెంట్ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ ఓవరాల్ గా ఇలా ఉంటుందండి మనకి. చాలా బాగుంది. క్లాత్ అయినా మీకు బార్డర్ అయినా ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి, చాలా బాగుంది. ప్రైస్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ చూడాలనుకుంటే మీరు ఛానల్లో ఉన్న ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.